ఇప్పటిదాకా మీరు చూడలేనని ఒక విషయంతో నేను ఆ, సినిమా థియేటర్స్కి రాబోతున్నాను. That is money rain in the cinema hall. ఇప్పుడు మీరు ఒక సీట్ మీద కూర్చుంటారు, సినిమా నడుస్తుంది, ఓ పైనుంచి వర్షంలాగా మీ చేతుల్లో డబ్బులు పడిపోతే ఏమైనా ఐదు వేలు ఉండొచ్చు, పదివేలు ఉండొచ్చు, ఎక్కువ కూడా ఉండొచ్చు. So are you ready for it?
Yes.
So here is the money rain in the cinema halls. So money rain will be falling on random audience on July eleventh, twelfth and thirteenth. అంటే మన షోస్ పడిన ఫస్ట్ త్రీ డేస్కే ఇప్పటికైనా సరే, ఎవరికైనా సరే, ఎలా అయినా సరే మీ చేతుల్లో పైనుంచి ఏదో ఒకటి ఎవరో వచ్చేసి, ఎవరో ఒకటి మాస్క్ ఇచ్చిన మనిషి ఎలా పక్క నుంచి వచ్చేసి మీకు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. ఏదైనా జరగచ్చు, కానీ డబ్బులు మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ లభిస్తుంది. So this is our first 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 time in Telugu cinema industry where ఒక ఒక- ఒక ఆడియన్స్ వచ్చేసి ఒక సినిమాని అనుభవిస్తూ అతని కష్టాల్ని తీర్చుకుంటూ, లేకపోతే అతనికి హ్యాపీగా హ్యాపీగా లక్కీ ఒక టెన్ థౌసండ్ పడింది, ఒక ట్వంటీ, ఒక ఫిఫ్టీ ఏమైనా ఉండొచ్చు. So you just need to be prepared ఎవరి దగ్గర ఏమొస్తుందో. And this is just offer number one. మీరందరు చూసుకుంటే ఇది ఇది ఇక్కడ ఇంకొక పోస్టర్ కూడా ఉంది. So I think this is offer number one. So you have to really rush down to the nearby cinema halls for this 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 opportunity. ఎందుకంటే ఒక్క టికెట్ ప్రైస్ కన్నా మీకు వచ్చే లాభం ఎక్కువనే ఉంటుంది, whether it is on the screen or on your seats. ఇది మీరు ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్తారు. అండ్ now అన్ని.